దివంగత నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతిని పురస్కరించుకుని Alwyn colony phase two last bus stop వద్ద కొండలరెడ్డి ఆధ్వర్యంలో మెగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, ఆల్విన్ కాలనీ డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేశారని, ఆయన భౌతికంగా మన మధ్యన లేకపోయినప్పటికీ ప్రతి పేదవాడి గుండెల్లో దేవుడిలాగా బ్రతికి ఉన్నాడన్నారు. కొండలరెడ్డి మాట్లాడుతూ, పేద ప్రజల కోసం ఆరోగ్యశ్రీ, రుణమాఫీ, ఉచిత కరెంటు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాల కుటుంబాల్లో వెలుగులు చూపారన్నారు. ఈ కార్యక్రమంలో colony president Krishnarao, general secretary కట్టా శ్రీనివాసరావు, సమ్మారెడ్డి, ఎం శ్రీనివాసరావు, స్వరాజ్యం, కెఎం సత్యనారాయణ, సతీష్, బిల్డర్ రమేష్, ఈశ్వరరెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
ఈ రోజు వైఎస్ఆర్ పదహారవ వర్ధంతి సందర్భంగా ఆల్విన్ కాలనీ మా కొండారెడ్డి గారు ఈ రోజు అందరికి కూడా అన్నదాన కార్యక్రమం ఇక్కడ చేసి, రెండు క్వింటాల బియ్యం పెట్టి అందరికి అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. వైఎస్ఆర్ చేసిన సేవలు ఈ రోజు మరవలేని. ఎందుకంటే ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, వృ- వృధా పింఛన్ కానీ, రైతు బ- రైతులకు ఆయన అన్ని సేవలు చేయడము. ఇలా రాజ రాజశేఖర రెడ్డి ఆయన ఉంటే ఇలా దేవుడు అయిపోయేవాడు. ఎందుకంటే ఆయన చేసిన తర్వాతే అందరికి వెలిగి ఇలా ఆ పథకాలే ఇలా ముందు ముందు తీసుకుపోయి అందరు చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మా దగ్గర కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన చేసిన సేవలను గుర్తించి ఆయన ఆధ్వర్యంలో మనం అన్ని కూడా ఆయనను గుర్తించుకుంటూ ఆ సేవలు మనం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప- పదహారో వర్ధంతి సందర్భంగా Alvin colony last bus stop నందు మన కొండారెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఆయన చేసిన అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు, ఏదైతే పేదలకు, బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలను కొనియాడుతూ, ఇలాగే ఆయన చూపిన దారిలోనే రాబోయే కాలంలో ప్రతి ఒక్క లీడర్ ముందుకు పోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.